ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, మీరు చేసిన ఈ క్రియను బట్టి మీకు ప్రత్యుపకారము చేసెదను. సమూయేలు రెండవ గ్రంథము రెండవ అధ్యాయము ఆరవ వచనము. నీవు చేస్తున్నటువంటి క్రియలను బట్టి నీకు ప్రత్యు ప్రత్యుపకారం అనేది నీకు వెనకకి మరలా తిరిగి వస్తుంది. నీవు ఏ కొలతనైతే కొలుస్తున్నావో అదే కొలత మరలా నీకు అది నీ జీవితంలోనికి వస్తూ ఉంది. ఆ బైబిల్ వాక్యం చెబుతుంది, నువ్వు ఏదైతే పంటను విత్తుతావో అదే పంట మరలా నీ యొద్దకు తిరిగి వస్తుంది అని చెప్పిన రీతిగా మన జీవితంలో మనం ఏదైతే మంచి పనులు చేస్తామో, ఎదుటివారి పట్ల ప్రేమ ఆప్యాయత కలిగి ఉన్నప్పుడు, మనం సమస్యల్లో ఉన్నప్పుడు అదే వెనక్కి తిరిగి మనకి వస్తుంది. అదే విధముగా నీవు చెడు కార్యాలు చేసినప్పుడు అదే చెడుపకారము నీకు వెనక్కి తిరిగి వస్తుంది. అందుకే దేవుడు అంటున్నాడు, నీ క్రియను బట్టి నేను నీకు ప్రత్యుపకారము చేస్తాను అంటున్నాడు. ప్రత్యుపకారము అనగా నీవు చేసిన దానికి బదులుగా ఒక ప్రతిఫలాన్ని ఇవ్వటము. ఆ ప్రతిఫలము ఏదైతే ఉందో ఆ ప్రతిఫలం అది మంచిదైనా కావచ్చు, చెడ్డదైనా కావచ్చు. ఆ ప్రతిఫలము అనేది ఏ విధంగా అయినా ఉండొచ్చు. కనుక మనము జాగ్రత్త వహించి సంఘములోను సమాజములోను చుట్టుపక్కల ప్రతి ఒక్క విషయంలోనూ మన క్రియ నీతిగా ఉండాలి. మన చేసినటువంటి పని అందరికీ సహాయపడేలా ఉండాలి. మనం మాట్లాడే మాట ప్రతి ఒక్కరిని బలపరిచేదిగా ఉండాలి కానీ బాధపరిచేదిగా అస్సలు ఉండకూడదు అని ఈ యొక్క బైబిల్ వాక్యం చెబుతుంది. కనుక నీవు నేను మనందరము ఈ సంఘములోను సమాజములోను దేవుని బిడ్డలుగా దేవుని దేవుని యందు భయభక్తులు కలిగి ఆత్మీయతలో ఎదిగిన వారమై ఉన్నప్పుడు మనం చేసినటువంటి ఆ యొక్క ఎదుటివారికి చేసినటువంటి ఉపకారాన్ని బట్టి, సహాయాన్ని బట్టి నీ నీవు సమస్యలో ఉన్నప్పుడు కూడా వారందరూ నీకు సహాయం చేయడానికి వస్తారు. దేవుడు కూడా అంతేనండి. నీవు ఏదైతే మనుషులకు ఉపకారం చేస్తూ ఉన్నావో ఆ చేసినటువంటి ఉపకారాన్ని బట్టి నీవు సమస్యలో ఉన్నప్పుడు దేవుడు నీకు అంతే విధముగా అంతే కొలతతో ఎక్కడా తగ్గకుండా దేవుడు నీకు గొప్ప ప్రతిఫలాన్ని దయచేస్తాడు. ఆమెన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియా కొనియాడబడుచున్న తండ్రి, మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు చెల్లిస్తున్నాము యేసయ్య. ఇచ్చిన వాగ్దానమును ప్రతి ఒక్కరి హృదయంలో మీరు నాటండి, ఫలింపు చేయమని వేడుకుంటున్నాం దేవ. నూరంతలుగా దీవించి ఆశీర్వదించండి దేవ. తండ్రి, వాక్యాన్ని విని వదిలివేరుగా కాకుండా సంఘములోను సమాజములోను తండ్రి ప్రతి ఒక్కరికి సహాయపడు వ్యక్తులుగా తండ్రి నన్ను ప్రతి ఒక్కరిని మీరు ఆయత్తపరచండి, దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాము తండ్రి. ఈ దినమున ఎంతమంది సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, అట్టి వారికి దేవా మీ సహాయాన్ని అందించమని ప్రాధేయపడుతున్నాం దేవా. ప్రత్యేకంగా అటు కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఎవరైతే సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో నాయనా, మరి హీనమైన స్థితిలో ఉన్నారు, బలహీనమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు దేవా, వారిని బలపరచండి నాయనా. అటువంటి హీనమైన పరిస్థితి నుంచి వారి చేయి పట్టుకొని మీరు పైకి లేవనెత్తమని వేడుకుంటున్నాను స్వామి. సహాయం చేయండి తండ్రి. దేవా, నీవే మీ పైన మేము ఆధారపడి ఉన్నాము దేవా, మీరే మాకు నిజమైన దేవుడవు కదా తండ్రి. మిమ్మల్ని తప్ప మేము ఎవరిని మేము సేవించట్లేదు కదయ్యా. మీ యొక్క కార్యాలను ప్రతి ఒక్కరి పట్ల మీరు జరిగించమని వేడుకుంటున్నాం దేవా. తండ్రి, ఈ యొక్క ప్రార్థన అంతటిలో ఎంతమందికి ఎటువంటి సమస్యలతో ఉన్నారు, ప్రతి ఒక్క సమస్య లయమైపోవును గాక ఏసు నామములో మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల, బలహీన బలహీనత నుంచి విడుదల కలిగించండి నాయన. బలహీనకు బలం కలిగించండి నాయన. ఎంతమంది స్వస్థ లేకుండా అల్లాడుతూ ఉన్నారు నాయన, సకల విధమైన రోగాలతో బాధపడుతూ ఉన్నారు. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు మీ రక్త ప్రోక్షణ జరిగించండి. సంపూర్ణమైన స్వస్థ విడుదల కలుగు చేయండి ఏసు నామములో. వివాహాలు కాని వారి కోసం ప్రార్థిస్తూ ఉంటుండగా తగినటువంటి భాగస్వామితో మీరు ఐక్యపరచండి, జతపరచండి. బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి ఏసునామములో. ఉద్యోగం లేని వారికి తగినటువంటి ఉద్యోగమును అందించండి నాయన, సహాయం చేయండి. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి. క్షేమాభివృద్ధిని కలిగించమని వేడుకుంటున్నాము తండ్రి. అడగవలసినవి అనేక ఉన్నవి కానీ ప్రతి ఒక్క ఈవిని అవసరతను ప్రతి ఒక్కరికి తగిన కాలమందు దయచేస్తారని నమ్ముతూ ఏసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.